మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లోని ఈద్గా కమ్యూనిటీ హాల్లో బుధవారం 87 మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గపు బూత్ స్థాయి అధికారులు, సూపర్వైజర్ల శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమానికి 87 మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి ఏ లక్ష్మీకుమారి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా బిఎల్ఓలకు, సూపర్వైజర్లకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. అలాగే బిఎల్ఓలు, సూపర్వైజర్లకు వచ్చిన సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి లక్ష్మీకుమారి, తాడేపల్లి తహసీల్దార్ సీతారామయ్య, దుగ్గిరాల తహసీల్దార్ సునీత, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth, అలాగే మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని బూత్ స్థాయి అధికారులు, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు భారత ఎన్నికల కమిషన్ వారి యొక్క ఆదేశాల మేరకు మన నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అందరు బిఎల్ఓలకి శిక్షణా తరగతులు నిర్వహించడం అయిందండి. ఈ శిక్షణా తరగతులలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ లిస్టుని సక్రమంగా ప్రక్షాళన చేసి భావి భారత పౌరుల్ని మంచి రాజ్యాంగంలో మంచి నాయకులను ఎన్నుకునే విధంగా మంచి ఎలక్ట్రల్ని తయారు చేయమనేసి వారందరికీ కూడా తెలియపరుస్తూ ఏ ఏ ఫారం 6 ఎలా చేయాలి, ఎంక్వైరీ ఫారం 7 ఎలా చేయాలి, ఫారం 8 ఎలా చేయాలి, అలాగే ఇందులో ఉన్నటువంటి రకరకాలు డెత్లు చనిపోయిన వాళ్ళని ఏ విధంగా తొలగించాలి, 2 ఓట్లు ఉన్న వాళ్ళని ఏ విధంగా తొలగించాలి, కొత్తగా ఓటు హక్కు తీసుకుంటున్న వారికి ఏ విధమైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకోవాలి, అలాగే వేరే దేశాలు, వేరే రాష్ట్రాల నుంచి, వేరే ప్రాంతాల నుంచి, వేరే నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చిన ఓటర్లకి ఏ విధంగా వారి దగ్గర నివేదికలు తీసుకోవాలి, ఎంక్వైరీ చేయాలనే విషయం పైన ఈరోజు వీరందరికీ కూడా శిక్షణ సమావేశం నిర్వహించుకున్నామండి. ఈ శిక్షణ సమావేశానికి అందరూ బిఎల్ఓలు, నియోజకవర్గంలో ఉన్న 303 మంది బిఎల్ఓలు, ఒకరిద్దరు అనారోగ్య కారణం వల్ల అటెండ్ అవ్వలేదు. అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి 5గురు ఏఈఆర్ఓలు ఈరోజు సమావేశానికి హాజరయ్యారు. మంగళగిరి ఏఈఆర్ఓ గారు అఫీషియల్ కార్యక్రమం ఉండడం వల్ల వారు రాలేకపోయారు. సో వారి తరపున కార్యాలయం నుంచి డిటి గారు, ఆర్ఐ గారు వచ్చి ఉన్నారు. సో ఈ విధంగా ప్రజలందరికీ కూడా మా తరపున ఫామ్ 6, 7, 8, 8A ఎలా పెట్టుకోవాలనే దానిపైన మీకు కనుక ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే సంబంధిత గ్రామ సచివాలయాల్లో మీ మీ నియోజకవర్గానికి సంబంధించి అలాగే మీ పోలింగ్ స్టేషన్ సంబంధించిన బిఎల్ఓలు అందుబాటులో ఉంటారు. వారిని అడిగి ఏ విధంగా పెట్టుకోవాలనే దానిపైన వారి సలహాలు సహాయం తీసుకొని మీ ఓటర్లు ఎవరైనా కనుక ఇంకా చేరినట్లయితే చేర్పించుకోవడము, 18 ఇయర్స్ నిండిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఓటు హక్కు తీసుకునేదానికి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకోవాలి అనేదాన్ని వారి ద్వారా తెలుసుకొని ఓటు హక్కు చేర్చుకుంటారని, అలాగే 17 సంవత్సరాలు నిండినప్పటికీ కూడా వారి దగ్గర కూడా మనం ఓట్లు అప్లికేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ప్రాస్పెక్టివ్ ఓటర్, భావి భారత పౌరులు అంటే ప్రాస్పెక్టివ్ ఓటర్స్గా వాళ్ళని తీసుకొని వారికి ఎప్పుడైతే 18 సంవత్సరాలు నిండుతాయో వారికి కూడా ఆ రోజుకి ఓటు హక్కు వచ్చే విధంగా మేము ప్రతి ఓటర్ దగ్గర నుంచి ప్రతి 17 సంవత్సరాలు నిండినటువంటి ఓటర్లందరి దగ్గర అంటే యువకులు, యువతి యువకుల దగ్గర అప్లికేషన్స్ కలెక్ట్ చేయడం కోసం మా ఏఈఆర్ వాళ్ళందరూ కూడా వారి వారి పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళల్లోనూ, కాలేజీల్లోనూ, అలాగే విశ్వవిద్యాలయాలను కూడా సమావేశాలు నిర్వహించి వారందరికీ కూడా అవగాహన కలిగించాము. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని బిఎల్ఓల సహకారంతో మీ ఓటు హక్కుని కరెక్షన్స్ కానీ, ఓటు హక్కు చేర్చుకోవడం కానీ, కొత్తగా మైగ్రేట్ అయి వచ్చిన వాళ్ళు ఓటు హక్కు చేర్చుకోవడం కానీ చేసుకుంటారని అందరికీ కూడా తెలియపరుస్తున్నాము. అలాగే ఈ విషయాలన్నింటినీ కూడా మీ వరకు చేరుస్తున్నటువంటి మన మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారందరికీ కూడా అందరి తరపున, ప్రజలందరి తరపున, మా ఆఫీసర్లందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
తీసుకోవటం చాలా వరకు ఉంటూనే ఉంటాయి. లేదు అన్నా మనం ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్లో కూడా తీసుకుంటూ ఉంటున్నాము. కాదు అనుకున్నప్పుడు రక్త సంబంధీకులతోటి సంతకం పెట్టించుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తే మనం చాలా వరకు సేఫ్గా ఉంటాం. కన్ఫర్మ్ చేసుకొని పెట్టండి, ఒక 2 రోజులు ఆగినా కూడా డెత్ వరకు. పర్మనెంట్ మైగ్రేషన్ ఒక దాంట్లో మాత్రం మనం అక్కడ కనుక్కొని సాధ్యమైనంత వరకు ఎక్కడికి వెళ్ళారు, గత 6 నెలల నుంచి వెళ్ళలేదా అంటే మనకి నివాసానికి 6కి మనకు తెలుసు కదా, ఒక కొత్త ఓటు ఇవ్వాలంటే కనీసం 6 నెలల నుంచి మనం అక్కడ నివాసం ఉండి ఉండాలి. జనరల్ ఓటర్ అంటాం మనం, అదే సాధారణ నివాసం కలిగి ఉండాలి. సాధారణ నివాసం అంటే వచ్చి హోటల్లోనూ ఏదో స్టే చేసి వెళ్ళిపోయారని కాకుండా తన ఒక నివాసము రాత్రి బస అక్కడ ఉండేటట్లుగా ఉండేది 6 అంట. అదే సాధారణ ఒక ఓటర్గా మనకి ఎలిజిబిలిటీకి చూడాల్సిన అంశం. 6 నెలల కాలంలో రాత్రి బస కనీసం అక్కడ చేస్తూ అతని నివాసం ఉండేదాన్ని అంటాము. అంటే మనకి ఇక్కడే పనిలో పనిగా చెప్పుకోవాలంటే హైదరాబాద్ లో ఉంటారు, ఓటు ఇవ్వచ్చా, ఇవన్నీ తెలిసింది మనకి. దాంట్లో కూడా మనకి చెప్పింది ఏంటి, వాళ్ళ సొంత ఇల్లు అక్కడ ఉంది అంటే నివాసం పోని సొంత ఇల్లు ఉండి 6 నెలల కాలంలో కనీసం 2 సార్లు వచ్చి ఆయన రాత్రి బస చేస్తే మనం ఇవ్వచ్చు. ఆయన నేనేమంటాను, నేను ఇక్కడే నివాసం ఉంటాను, నేను ఉద్యోగం కోసం వెళ్ళాను కానీ అక్కడ ఎక్కడ ఓటు పెట్టుకోవట్లేదు, నేను ఇదే ఊర్లో పెట్టుకుంటాను అంటాడు. హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ గవర్నమెంట్ అంటే స్టేట్ మారిపోయి ఉండొచ్చు, లేదా ఉన్న చోటనే మన రూరల్ నుంచి అర్బన్ మైగ్రేషన్ ఇట్లాంటి పనుల కోసం వెళ్ళే వాటిల్లో కూడా వాళ్ళు సొంత ఊర్లోనే ఓటు కోరుకుంటారు. సో అలాంటప్పుడు కూడా క్లారిటీగా ఉండండి. ఇంకొకటి వచ్చేసేసి ఈ 7 అప్పుడు పర్మనెంట్ మైగ్రేషన్ కి ఈ టైంలోనే మనకి ఎక్కువ వచ్చేది. వాళ్ళు ఏదో ఉద్యోగం కోసం వెళ్ళుంటారు, కానీ అక్కడికే వస్తారు. వాళ్ళు చెప్తూనే ఉంటారు ఇంట్లో వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు, లేకపోతే ఎవరైనా ఇక్కడికే వస్తారండి, కేవలము పనుల కోసం వెళ్ళారు, మళ్ళీ ఇక్కడికే ఉంటారు కానీ ఎక్కడికి వెళ్ళరు. ఆ సందర్భంలో మనం విచక్షణ ఉపయోగించాలి కొంచెం. ఇది నిజంగా పర్మనెంట్ మైగ్రేషనా అంటే మన ఊరు ఉద్యోగస్తులైతే మనం మళ్ళీ అక్కడికి రావాలంటే మనం ఇక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్తాం కొంచెం, అలాంటిదా, లేకపోతే వాళ్ళ స్థిరవాసము ఊరు ఇదేను, ఏదో పని కోసం కొద్ది రోజులు అటు వెళ్ళారు, మనకు తెలిసిందే కదా, అగ్రికల్చర్ లేబర్ పనుల కోసం వేరే ఊర్లు వెళ్ళటము, మిరపకాయల పనుల్లో అక్కడికి వెళ్ళేసేసి ఆ 3 నెలలు అక్కడే ఉండి మళ్ళా రావటం, ఇంకేదైనా పనులు తాపి పనులు అనేది కూడా అలాంటి మైగ్రేషన్ అనేది మన విచక్షణ ఉపయోగించుకొని మీరు అక్కడ జాగ్రత్తగా రాసుకొని ఉంటే కనుక మనం ఎప్పుడు కూడా పొరపాటు పడం. ఇట్లాంటి పర్మనెంట్ మైగ్రేషన్స్ లో మనకి కొంచెం తలనొప్పి ఏంటంటే అది మన విచక్షణ లేకుండా తీసేస్తే తిరిగి మళ్ళా 6వ నెలకి అక్కడికి వచ్చి నా ఓటు తీసేశారు అని పెట్టినప్పుడు మళ్ళా మనం పెట్టడాలు ఇలాంటివి వచ్చాయి. సో బిఎల్ఓగా చెప్పేది ఏంటంటే మనం సాధారణంగా అదే సచివాలయ పరిధిలో మిమ్మల్ని ఉంచుతున్నాము, అదే సచివాలయ పరిధిలో మీరు దాదాపు 2-3 సంవత్సరాల నుంచి కూడా ఉంటూ ఉన్నారు. ఇది ఒక్కటే కాకుండా అనేక రకాలుగా మనుషులతో మీరు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంలో ఓటు విషయంలో కూడా అది న్యూ ఓటర్ అయినప్పుడు మన ఎలిజిబిలిటీలో కావచ్చు, లేదా పర్మనెంట్ మైగ్రేషన్, డెత్ ఇలాంటి వాటిలో డిలీషన్ అప్పుడు కూడా మీ యొక్క చుట్టుపక్కల వారిని విచారించుకునేది మీ యొక్క అవగాహన, మీ యొక్క విచక్షణ సక్రమంగా ఉపయోగించి కనుక చేసుకున్నట్లయితే మనకి ఈ ఎలక్షన్ పైన, ఈ ఎలక్టోరల్ రోల్ పైన ఎక్కువగా విమర్శలు కానీ మనం ఎక్కడ దానిపైన అబ్జెక్షన్స్ కానీ తక్కువగా వస్తూ ఉంటే అదంత బాగా మనం ఎలా తరపతి దీన్ని కొనసాగించుకోవడానికి ఉంటుంది.